ఫిబ్రవరి 8 యోహాను సువార్త 3వ అధ్యాయము 27 నుండి 36 వచనములు. ఎవరి ప్రజాదరణ తమకు కంటకింపుగా మారిందో ఆయన యొక్క నిజమైన గొప్పతనం గురించి బాప్తిస్మమిచ్చే యోహాను తన శిష్యులకు మరొకసారి బోధిస్తున్నాడు. మరొకసారి, బహుశా ఇదే చివరిసారి అనుకుంటాను, యేసే సమస్త ఘనత ప్రభావములకు యోగ్యుడని యోహాను ప్రకటిస్తున్నాడు. క్రీస్తు ఘనతను గురించిన సరైన భావాన్ని తెలియజేయడం కోసం ఆయన ఒకదాని వెంట మరొకటిగా తీక్షణమైన పదజాలాన్ని వాడుతున్నాడు. ఆయన సంఘమునకు పెండ్లి కుమారుడు అని, పైనుండి వచ్చినవాడు అని, దేవుని చేత పంపబడినవాడు అని, కొలత లేకుండా ఆత్మ అనుగ్రహింపబడినవాడు అని, తండ్రి ప్రేమించువాడు అని, ఆయన చేతికి సమస్తము అప్పగింపబడినది అని, ఈయనను విశ్వసించడమే నిత్యజీవమని, ఈయనను తృణీకరిస్తే నిత్య నాశనము కలుగుతాయని అంటున్నాడు. ఈ పదజాలంలో ఒక్కొక్కటి ఎంతో లోతైన భావం కలిగి ఉన్నాయి. ఒక్కొక్క మాటతో ఓ పెద్ద ప్రసంగమే చేయవచ్చు. ఇవన్నీ కూడా యోహాను ఎంతో లోతైన ఉన్నతమైన ఆత్మీయ స్థాయిని సాధించాడో చూపిస్తున్నాయి. బాప్తిస్మమిచ్చి యోహాను మాటలుగా ఇక్కడ నమోదు చేయబడిన వాటికంటే ఘనమైన మాటలు యేసు గురించి మరెక్కడా వ్రాయబడలేదు. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్యజీవము గలవాడు అని బాప్తిస్మమిచ్చి యోహాను ప్రకటిస్తున్నాడు. అతడు ఎక్కడో దూరాన ఉన్న ఓ ఆధిక్యత కోసం దిగాలు పడుతూ ఎదురు చూడవలసిన అవసరం లేదు. అతడు విశ్వసించిన మరుక్షణమే నిత్యజీవము కలిగిన వాడవుతాడు. క్షమాపణ, సమాధానం, పరలోకానికి పూర్తి హక్కులు అతనికి వెంటనే దక్కుతాయి. ఒక విశ్వాసి క్రీస్తునందు విశ్వసించిన క్షణంలోనే అవి అతని సొంతమవుతాయి. మన ఎదుట ఉన్న సత్యం సువార్తలో మనకు లభించే గొప్ప మహిమకరమైన ఆధిక్యతలలో ఒకటి. ఒక పాపి దేవుని చేత అంగీకరించబడడానికి చేయవలసిన క్రియలేమీ లేవు, పాటించవలసిన షరతులు లేవు, చెల్లించవలసిన వెల లేదు, ఎన్నో ఏళ్లు ఓపికతో ఎదురు చూడాల్సిన అవసరం లేదు. అతడు కేవలం క్రీస్తును విశ్వసిస్తే చాలు, తక్షణమే అతడు క్షమాపణ పొందుకుంటాడు. పాపులలో ప్రధానుడైన పాపికి సహా రక్షణ సమీపంగా ఉంది. అతడు కేవలం మారుమనసు పొంది నమ్మితే చాలు, ఈరోజే అది అతని సొంతమవుతుంది. నమ్మిన వారందరూ క్రీస్తు చేత ఒక్కసారే నీతిమంతులుగా తీర్చబడతారు. ధ్యానం కోసం ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3వ వచనంలో వ్రాయబడినట్లు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని మనం పొందుకునేది మన ప్రభువులోనే గనుక క్రీస్తును కలిగి ఉండడం అంటే చెప్పలేనంత ఐశ్వర్యవంతులమైనట్టే. దేవుడు మిమ్మను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.